దేశపు మతపరమైన పురాణ నగరం చిత్రకూటము. ఈ నగరం ప్రతి అణువణువు శ్రీరాముని ఉనికిని కలిగి ఉంది. ఈ పవిత్ర భూమిపై రామ్ఘాట్ సమీపంలో ఒక అతీంద్రియ శివాలయం ఉంది. దీని ప్రాముఖ్యత మొత్తం భారతదేశంలోనే ప్రత్యేకమైనది. ఇది మత్స్య గజేంద్రనాథ ఆలయం. ఇక్కడ ప్రతిష్ఠించబడిన శివలింగం రాముడు, బ్రహ్మ కలిసి స్థాపించారనే నమ్ముతారు. ఈ ఆలయం కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, భక్తుల విశ్వాసం, పురాణాలకు సజీవ చిహ్నం. భారతదేశం అంతటా లెక్కలేనన్ని శివాలయాలు ఉన్నాయి. అయితే శ్రీరాముడు తపస్సు చేసిన ఈ ప్రదేశంలో ఉన్న ఈ ప్రత్యేకమైన ఆలయానికి భిన్నమైన గుర్తింపు ఉంది. మత్స్య గజేంద్రనాథ ఆలయం అతి ముఖ్యమైన లక్షణం దాని పురాతన శివలింగం. నమ్మకాల ప్రకారం ఈ పవిత్ర శివలింగాన్ని బ్రహ్మతో పాటు రాముడు తన వనవాస కాలంలో ప్రతిష్ఠించాడు. ఈ విశిష్టతతోనే ఈ ఆలయాన్ని దర్శించేందుకు భక్తులు అమితాసక్తిని చూపిస్తారు. ఈ శివలింగాన్ని చిత్రకూట రాజు అని కూడా పిలుస్తారు. అందుకే ఈ ఆలయానికి మత్స్య గజేంద్రనాథ అని పేరు పెట్టారు. ఈ పేరు ఈ పవిత్ర నగరంలో అత్యున్నత పాలకుడైన శివుని భారీ రూపాన్ని ప్రతిబింబిస్తుంది. శ్రావణ మాసంలో ఈ మత్స్య గజేంద్రనాథుణ్ణి దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు చేరుకుంటారు. సమీపంలోని ప్రాంతాల నుంచి మాత్రమే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కన్వర్ యాత్రికులు ఇక్కడికి చేరుకుని తమ కన్వర్ యాత్ర పూర్తి కావడానికి ఈ పవిత్ర శివలింగానికి నీటిని సమర్పిస్తారు. ఇక్కడ నీరు సమర్పించకపోతే తమ కావడి యాత్ర విజయవంతం కాదని నమ్ముతారు. ఇది ఈ ఆలయం ప్రాముఖ్యతకు, భక్తుల అచంచల విశ్వాసానికి చిహ్నంగా ఉంది. మత్స్య గజేంద్రనాథుని ఆలయం కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, వేల సంవత్సరాల విశ్వాసం, సాంప్రదాయం, నమ్మకానికి సజీవ రుజువు. ఇక్కడ ఉన్న ప్రతి గోడ, ప్రతి గంట, ప్రతి శబ్దం శివుడు, రాముడి దివ్య ఉనికిని అనుభూతి చెందేలా చేస్తాయి. ఈ ఆలయంలో ముడిపడి ఉన్న మరో ప్రత్యేక నమ్మకం ఏమిటంటే, ఎవరైనా సరే బిల్వ పత్రం మీద రామరామ అని రాసి శ్రావణ మాసంలో ఇక్కడ ఉన్న శివలింగానికి సమర్పిస్తే భక్తుడు కోరిన కోర్కెలు అన్నీ నెరవేరుతాయనేది నమ్మకం. ఈ సంప్రదాయంతో శ్రీరాముడిపై అపారమైన విశ్వాసం, శివుడి పట్ల భక్తికి సంబంధించిన అందమైన సంగమానికి నిదర్శనంగా నిలుస్తుంది.